Hello people, welcome back to my channel. If you are watching my channel for the first time, I'm Nikhita, staying here in Germany. ఈరోజు వీడియో ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అసలు చాలామంది ఇనీషియల్గా ఫస్ట్ టైం వచ్చినప్పుడు బ్లాక్డ్ అకౌంట్ తీసుకొచ్చుకుంటారు కదా, second year కూడా అవసరమా, అసలు ఏంటి ప్రాసెస్, మాకు ఎన్ని ఇయర్స్ వీసా ఇస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఏం చేయాలి ఏంటి అనేది తినకి చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది. He will share his experience. మనం జర్మనీలో చదువుకోవాలి అని అనుకున్నప్పుడు మనం స్టూడెంట్ వీసా అప్లై చేస్తాం కదా. ఆ స్టూడెంట్ వీసా అప్పుడు మనం ఇనీషియల్గా బ్లాక్డ్ అకౌంట్లో ఫండ్స్ చూపిస్తాం. ఆ ఫండ్స్ ఏంటి, ఇక్కడికి వచ్చిన తర్వాత 1 ఇయర్కి సరిపడా అమౌంట్ మా దగ్గర ఉంది అనే ప్రూఫ్ చూపిస్తాం అనమాట. సో ఇక్కడే వస్తుంది చాలామందికి క్వశ్చన్. యూజువల్లీ మాస్టర్స్ 2 ఇయర్స్ కదా, 1 ఇయర్ ఫండ్సే చూపిస్తున్నాం, అది 1 ఇయర్ ఎక్స్పెన్సెస్ కదా, second year ఎలా మళ్ళీ మనీ తెచ్చుకోవాలనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత అమౌంట్ యూజ్ అవ్వదు. అసలు second year visa ఏంటి ఎలా అంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత వీసా మనం ఎక్స్టెండ్ చేసుకుంటాం రెసిడెంట్ పర్మిట్ తీసుకోవడానికి. అసలు ఆ ప్రాసెస్ ఏంటి, మనీ మళ్ళీ తెచ్చుకోవాలా అవసరం లేదా, what are the other ways, అవన్నీ ఈరోజు వీడియోలో డిస్కస్ చేస్తాం. So let's get into that video. చెప్తాను.
మేము వచ్చినప్పుడు ఏమంటే ఓన్లీ 6 మంత్స్‌కి మాత్రమే ఫస్టు వీసా ఇచ్చారనమాట. ఇండియా నుంచి వచ్చే జర్మనీకి వచ్చేటప్పుడు.
జర్మనీ వచ్చేటప్పుడు
సో, 6 మంత్స్ తర్వాత ఏమంటే again you have to show amount అనమాట.
అది Show amount అనేది కూడా ప్లేస్ టు ప్లేస్ మారిపోతుంది అనమాట.
blockedaccount. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు బెర్లిన్, ఎగ్జాంపుల్ బెర్లిన్ చెప్తున్నా, అలాంటి సిటీలో ఏంటంటే బెర్లిన్ ఒక్క సిటీలో కోర్స్ కంప్లీషన్ వరకు డైరెక్ట్గా ఎక్స్టెన్షన్ ఇచ్చేస్తాడు అనమాట రెసిడెంట్ పర్మిట్. నువ్వు ప్రతిసారి అమౌంట్ చూపించాల్సిన అవసరం లేదు. మాకు స్ట్రాల్సుండ్లో నేను వచ్చిన 2020 నాకు వచ్చినప్పుడు కూడా 6 మంత్సే ఇచ్చారు ఇనీషియల్ వీసా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్టెండ్ చేయాలన్నమాట. ఆ ఎక్స్టెన్షన్ అనేది నువ్వు 1 ఇయర్ ఫండ్స్ చూపిస్తే 1 ఇయర్కి ఎక్స్టెండ్ చేస్తాడు, 6 ఇయర్ ఫండ్స్ చూపిస్తే, సారీ 1 ఇయర్ ఫండ్స్ చూపిస్తే 1 ఇయర్కి ఎక్స్టెండ్ చేస్తారు, 6 మంత్స్ ఫండ్స్ చూపిస్తే 6 మంత్స్కి ఎక్స్టెండ్ చేస్తారనమాట.
6 మంత్స్‌కి ఎక్స్‌టెండ్ చేస్తారు.
దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి అంటే, మేము మళ్ళీ ప్రతిసారి ఇంటి నుంచి డబ్బులు తెచ్చుకోవాలంటే టు బీ ఫ్రాంక్ అవసరం లేదు. ఇక్కడ మీరు వర్కింగ్ కాంట్రాక్ట్ ఉంటుంది కదా, ఏదో ఒకటి మీరు పార్ట్ టైం చేసుంటే అది ఆ కాంట్రాక్ట్ ప్లస్ మీ దగ్గర ఏదైనా బ్లాక్డ్ అకౌంట్లో ఉంటే అది చూపించినా సరిపోతుంది.
హ్మ్.
కానీ ప్రజెంట్ ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఏంటంటే 1 ఇయర్ ఇచ్చేస్తున్నారు డైరెక్ట్గా వీసా.
అవును.
1 ఇయర్ అప్పటికి ఏదో ఒకటి మీకు వర్కింగ్ కాంట్రాక్ట్ ఉంటే దాన్ని బేస్ చూసుకొని ఎక్స్టెన్షన్ చేయించుకోవచ్చు.
యెస్.
లేదు మీకు ఇంటర్న్షిప్ వచ్చింటే అది బేస్ చేసుకొని కూడా ఎక్స్టెన్షన్ చేయించవచ్చు. ఇంకొక కేసు ఏంటంటే, నీ దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర ఇంటర్న్షిప్ కాంట్రాక్ట్ లేదు, వర్కింగ్ కాంట్రాక్ట్ లేదు, అప్పుడు ఏం చేయాలి అనేది ఇప్పుడు నువ్వు చెప్పు ఫిక్షన్.
సో, ఏం డబ్బులు లేనప్పుడు, బ్యాంక్‌లో లేనప్పుడు కూడా ఏం చేస్తామంటే, సో, ఫిక్షన్ బెషనిగుంగ్ అనేసి ఒకటుంది. ఫిక్షన్ బెషనిగుంగ్ ఏమంటే like you don't get card అనమాట. సో, residence permit కార్డ్ రాదు.
రెసిడెంట్ పర్మిట్ card రాదు, temporary slip ఇస్తాడు.
But temporary they will give a slip.
తెచ్చినావా?
లేదు, ఇంట్లో ఉంది. So, temporary they will give a slip అనమాట. సో, అదేమంటే దానికి కార్డ్‌కి డిఫరెన్స్ ఏం లేదు. So, it's a paper, it's a card అంతే. దానికి ఏమైతే రూల్స్ ఉంటాయి, దీనికి అదే రూల్స్ ఉంటాయి. సో, బట్ ఏమంటే ఫిక్షన్ నీకెప్పుడు ఓన్లీ 6 మంత్స్‌కి మాత్రమే ఇస్తారు. సో, నాకు ఎక్స్‌పీరియన్స్ ఏమంటే లైక్ నేనొచ్చిన 6 మంత్స్‌కి ఫస్టు visa extension చేపించుకున్నాను. 6 months blocked account and work contract 2 పెట్టి కార్డ్ తీసుకున్నాననమాట. సో, దాని తర్వాత ఇంటర్న్‌షిప్ అప్పుడు నా దగ్గర మనీ లేదనమాట. ఇంటర్న్‌షిప్ కాంట్రాక్ట్ ఉంది. ఈవెన్ దో ఆ కాంట్రాక్ట్ ఓన్లీ 6 మంత్స్ అనమాట ఇంటర్న్‌షిప్పు. సో, తర్వాత ఇంకొక 6 మంత్స్‌కి మనీ కావాలన్నమాట. నా దగ్గర మనీ లేదు. సో, అప్పుడు ఏం చేసుకున్నా అంటే ఫిక్షన్ ఇచ్చారనమాట. సో, ఆ ఫిక్షన్‌తో నేను ఇండియాకి గూడా ఎళ్ళేసొచ్చాననమాట. So, you can travel outside and you can again enter into Germany with Fiktionsbescheinigung అనమాట. సో, తర్వాత ఏమైందంటే 6 మంత్స్‌కి మళ్ళీ వీసా ఎక్స్‌పైర్ అయిపోద్ది కదా! సో, మళ్ళీ ఫిక్షన్ నాకు కావాలి అనేసి వాళ్ళు అడిగాను. Like I don't have any sufficient funds in my account, personal account or in blocked account అనమాట. సో, నా దగ్గర వర్క్ కాంట్రాక్ట్ కూడా లేదనమాట. సో, నేను మళ్ళీ నాకు ఫిక్షన్ ఇవ్వండి అనేసి అడిగాను. So, when they are giving again fiction, you have to give your old fiction and they will paste new paper on that and stick చేసి మళ్ళీ ఇంకొక 6 మంత్స్‌కి ఇస్తారనమాట.
Stick చేసిస్తారు అంతే.
సో, లైక్ అలా ఎన్ని సార్లైనా నీకు ఫిక్షన్ ఇస్తారనమాట.
అలా ఎన్ని 6 లిమిటెడ్ ఉంటుంది.
6ఆ?
6 times I think so limited ఉంటుంది అనమాట. అండ్ ఇది కూడా ప్రతి రూల్ ఇక్కడ సిటీ టు సిటీ మారిపోతుంది.
ఓకే.
ఇట్స్ కొన్నిసార్లు అసలు నీకు ఏం లేకుండా కోర్స్ స్టడీ వరకు 2.5 years ఒకటే టైం ఎక్స్టెండ్ చేసి ఇచ్చేస్తారు.
అవును.
ఇంకొకసారి ఇంకొక ఆప్షన్ ఉంటుంది, వర్కింగ్ కాంట్రాక్ట్తో చూపించవచ్చు, లేదు అంటే ఫిక్షన్ తీసుకోవచ్చు. కొన్నిసార్లు అసలు వర్కింగ్ కాంట్రాక్ట్ అసలు ఏం చూపించకపోయినా, మనం రిక్వెస్ట్ పెట్టకపోయినా కొన్ని ప్లేసెస్లో బై డిఫాల్ట్ ఫిక్షన్ ఇచ్చేస్తారు.
అవును.
నాకైతే ఒకనొక సిచ్యువేషన్లో 1 year ఇచ్చేసారనమాట ఫిక్షన్ వీసా.
హ్మ్.
అది డిపెండ్స్, వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట.
డిపెండ్స్. అవును.
మీరు ఖచ్చితంగా డబ్బులు తెచ్చుకోవాలా అంటే ఎస్ అండ్ నో అనే చెప్తాను. మీరు కానీ ఒకవేళ యూనివర్సిటీ ఫీ పే చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటే మీరు ముందే కానీ పే చేసేస్తే మీరు ఇక్కడ వచ్చే వర్కింగ్ కాంట్రాక్ట్ లేకపోతే మీరు ఫస్ట్ టైం తెచ్చుకున్న బ్లాక్డ్ అకౌంట్ అమౌంట్ మొత్తం ఏం వాడేరు. ఇక్కడ మీకు కొంచెం ఫినాన్షియల్ మేనేజ్మెంట్ అనేది కానీ వస్తే మీరు సెకండ్ టైం మళ్ళీ ఇంట్లో నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
Some or the other way you'll earn here, దాన్ని సేవ్ చేసుకోనో లేకపోతే ఫర్దర్గా ఉన్న కాంట్రాక్ట్ బేస్ చేసుకోనో మనం చూపించవచ్చు అనమాట. కొన్ని సిటీస్లో మీరు ఒక లిమిటెడ్ అమౌంట్ ఒక 5,000 6,000 యూరోస్ అట్లా ఉన్నాయి లైక్ చూపించిన 1 year ఇచ్చేస్తారు.
అవును. అవును.
అది డిపెండ్స్. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇక్కడ చాలా మందికి వీసా విషయంలో వచ్చే క్వశ్చన్స్ అంతా యుఎస్ రిజెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు కదా, అదే టైప్ ఆఫ్ టర్మినాలజీ క్వశ్చన్స్ ఇక్కడ అడుగుతారనమాట. ఇమిగ్రెంట్ బేస్డ్ నాకు అసలు స్టార్టింగ్లో అడిగినప్పుడు అసలు అర్థమయ్యేది కదా, దేంట్రా జర్మనీలో ఇట్లాంటివి లేవు కదా అని అనిపిస్తుంది. See, Germany is a country where మనకి వీసా రెస్ట్రిక్షన్స్ ఉండవు. వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ మనం ఇచ్చేస్తే వాళ్ళకి చాలు, అంతకుమించి అవసరమే లేదనమాట. ఆ డాక్యుమెంట్స్ ఏంటి అంటే అదేం పెద్ద వింత కాదు. మీరు యూనివర్సిటీ ఎన్రోల్ అయ్యి ఉంటే మీ ఎన్రోల్మెంట్ లెటరు, మీ దగ్గర ఇక్కడ మేము ఏం ఇల్లీగల్ పనులు చేయాల్సిన అవసరంలా, మా దగ్గర డబ్బులు ఉన్నాయి మేము బతకడానికి అని చూపించడానికి ఒక వర్కింగ్ కాంట్రాక్టో, లేకపోతే మీ దగ్గర ఉన్న మనీనో. అండ్ కొన్నిసార్లు మీరు సెకండ్ టైం ఎక్స్టెన్షన్ ప్రతిసారి బ్లాక్డ్ అకౌంట్లో చూపించాల్సిన అవసరం లా, మన అకౌంట్లో సేవింగ్స్లో ఉన్నది చూపించినా యాక్సెప్ట్ చేస్తారు. బట్ కానీ ఒకటే ఒక దగ్గర ఏంటంటే నీకు వీసా ఒక 4-5 డేస్లో ఉందన్నప్పుడు నువ్వు నీ ఫ్రెండ్స్ అందరి దగ్గర వేయించుకున్నావంటే that will not work out.
Yes.
ఎందుకంటే వాళ్ళు మంత్లీ స్టేట్మెంట్స్ అడుగుతారు అనమాట. మీకు రెగ్యులర్గా ఇన్కమ్ పడుతుండేది అది ఓకే, లేదా ఎవరైనా ఒక పర్సన్ ఒక 1000 యూరోస్ అట్లా వేసింటే ఓకే, కానీ హ్యూజ్ అమౌంట్ మల్టిపుల్ పర్సన్స్ వేస్తుంటే that will not work out.
3 మంత్స్. అది
అలాంటప్పుడు ఒకటే ఆప్షన్ ఏంటంటే ఇండియా నుంచి మనకు ఫండ్స్ పడినట్టు ఉండాలన్నమాట, ఇంటర్నేషనల్ ట్రాన్స్ఫర్ లాగా.
అండ్ యాహ్! అండ్ ఆల్సో ఏమంటే ఇండియా నుంచి పడినట్టని కాదు. ఇండియాలో ఎవరి అకౌంట్ నుంచి పడుతుందనేది కూడా ఇంపార్టెంట్. కొన్ని చోట్లయితే మాత్రము.
అది డిపెండ్స్.
నేను ఫేస్ చేసింది, యాహ్! నేను ఫేస్ చేసిందేమంటే ఇండియా నుంచి మా పేరెంట్సే మనీ వేశారు. కానీ ప్రాబ్లమ్ ఏమైందంటే వేరే మా రిలేటివ్స్‌కి మనీ కావాల్సుంటే మా పేరెంట్స్ వాళ్ళ అకౌంట్‌లోకేసారు. ఆ రిలేటివ్స్ వాళ్ళు ఇక్కడ ఉంటే జర్మనీలో వాళ్ళు నాకు అమౌంట్ ట్రాన్స్‌ఫర్ చేశారన్నమాట ఇక్కడ యూరోస్‌లో. అంటే can reduce transfer charges అన్నట్టుగా చేసామన్నమాట.
అవును.
సో, ఆ స్టేట్‌మెంట్ నేను తీసుకెళ్తే సో, they ask like ఎవరేశారు ఈ మనీ అనేసి అడిగారనమాట. సో, మా రిలేటివ్స్ అంటే అట్లా కాదు, ఇట్లా కాదు, మీ పేరెంట్స్ ఏసారా? మీ మదర్ ఆర్ ఫాదర్ are me siblings.
Immediate sibling.
ఆ! అట్లనేసి అడిగారు. లేదు వాళ్ళు మా రిలేటివ్స్ అది ఇది అంటే, సో, రిలేటివ్స్ అయినా గానీ ఎట్లా మ్యాచ్ అవ్వలేదు మీది అంటే లైక్ ఫోన్‌పే చేసాం గదా! సో, ఇండియాలో సో, అవన్నీ ఇక్కడ వాళ్ళకి అర్థం కాలేదు. సో, డిఫరెంట్ క్వెషన్స్ రైజ్ అయ్యాయన్నమాట. సో, లేదు ఇట్లా కాదు నేను మళ్ళీ ఫిక్షనే ఇస్తాను. సో, నెక్స్ట్ టైమ్ వచ్చేటప్పుడు నేను చెప్పాను కదా! మీ mother, father or siblings. So, ఆ వాళ్ళ అకౌంట్‌లో నుంచి వస్తే మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పారనమాట. అండ్ ఆల్సో ఇంకొకరిది ప్రాబ్లమ్ అయిందనమాట. ఫ్రెండ్స్ దగ్గర నుంచి 1000 యూరోస్, అబ్బాయి ఇంకొక 1000 Multiple అట్లా అకౌంట్‌లోకి చేసుకొని ఇచ్చిన దానివల్ల సో, అట్లా చాలా ఫైన్స్ కూడా పడ్డాయనమాట.
Multiple multiple.
వాళ్ళు కనుక్కొని వేసినోడికి 1000 యూరోస్, వేపించుకున్నోడికి 2000 యూరోస్ ఫైన్ ఏసారనమాట. సో, అట్లా చేయబాకండి. Don't worry, fiction ఇస్తారు 6 మంత్స్. ఫిక్షన్ తీసుకోండి. నువ్వు మళ్ళీ ఫిక్షన్ ఇస్తారు.
మనం ఇక్కడ మనీ లేకపోతే మీకు ఏదో ఒక కాంట్రాక్ట్ ఉంటుంది.
అంతే.
450 యూరో 500 యూరో మీకు సరిపోవచ్చు. కానీ వాళ్ళకి బ్లాక్డ్ అకౌంట్ వాళ్ళు డిసైడ్ చేసిన అమౌంట్ లేకపోతే ఇష్యూ చేయలేమని అంటారు.
సరిపోతుంది.
మీ దగ్గర అప్పుడు లేకపోయినా హ్యాపీగా ఫిక్షన్ వీసా తీసుకోండి.
అంతే.
దాని బేస్డ్ మీరు వర్క్ చేసుకోవచ్చు, దాని బేస్డ్ మీరు ఇండియా వెళ్ళి రావచ్చు, అన్నీ చేసుకోవచ్చు అనమాట.
ఇండియా వెళ్ళి రావచ్చు. అన్నీ చేసుకోవచ్చు.
కానీ స్లిప్ లాగా ఉంటుంది, కార్డ్ కాకుండా అంతే.
స్లిప్ లాగా ఉంటది. కార్డ్ ఉండదు. అంతే.
ఇంకేం నథింగ్ డిఫరెన్స్.
అలా తీసుకొని చేసుకోవచ్చు. మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ టైం తెచ్చుకున్న అమౌంట్ తోటే మీరు అంతా కూడా మేనేజ్ చేసుకోవచ్చు. లేదా కొంతమంది వెరీ లిమిటెడ్ అమౌంట్ బ్యాకప్గా అయితే పెట్టుకోండి, మీకు బెనిఫిట్ అవ్వచ్చు. ఖచ్చితంగా పెట్టుకోవాలంటే అవసరం లేదు, డిపెండ్స్ ఎప్పుడైనా అవసరం వస్తే అని అంతే. సో అదే అనమాట ప్రాసెస్. మనమైతే వీసా గురించి ఏం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇక్కడ స్మూత్గానే వెళ్తుంది, డాక్యుమెంట్స్ అన్నీ ఉండి.
అవసరం లేదు. వచ్చాక గూడా.
సో ఇక్కడ ప్రతి దానికి అఫీషియల్ వాళ్ళే మీకు ఒక సొల్యూషన్ ఇస్తారనమాట. అలా కాకపోతే ఇలాగ చెయ్యండి, ఇలా కాకపోతే అలా చెయ్యండి అని.
అవును.
దేనికి భయపడాల్సిన అవసరం లేదు. తెలియకుండా ఏదో మేనేజ్ చేసేస్తామని చేస్తేనే మనం ఇరుక్కుపోతాం అనమాట. అలా కాకుండా నీ ప్రాబ్లం జెన్యూన్గా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు ఏదో ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఇస్తారు. సో ఫినాన్సెస్ గురించి ఎక్కువ వరి అవ్వాల్సిన అయితే అవసరం లేదు.